ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా దొరవారిసత్రం మండలం నల్లబల్లి గ్రామంలో మిచాంగ్ తుఫాన్ కారణంగా అనారోగ్య పాలైన గ్రామస్తులకు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి వైద్యం అందించిన నాయుడుపేట ట్రినిటీ హాస్పిటల్స్ సిబ్బంది. అనంతరం వారు మాట్లాడుతూ నల్లబల్లి గ్రామంలోని ప్రజలకు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి ఉచిత వైద్య సదుపాయాలను కల్పించడం జరిగిందని, ఇటీవల ఏర్పడిన తుఫాను వల్ల మరియు శీతలకాలం అయినందువల్ల వచ్చే రెగ్యులర్ వ్యాధులను కాకుండా ఏదైనా పెద్ద సమస్యలు ఉంటే మా హాస్పిటల్ నందు ఉచితంగా 4 రోజులైనా ఆపరేషన్ అయినా కల్పించడం జరుగుతుందని ట్రినిటీ యాజమాన్యం మరియు వైద్యులు తెలియజేశారు.
టాబ్లెట్ చూడండి చేస్తే బిస్కెట్ ఇచ్చిన తీసేది.
నిన్న మధ్యాహ్నం చేశారు. గేట్ వచ్చేసి మన
లేదు, ఏదన్నా
ఇన్ఫెక్షన్.
క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రీసెంట్‌గా మిచాంగ్ తుఫాను యొక్క ప్రభావము ఈ పరిసర ప్రాంతాల్లో చాలా తీవ్రంగా పడింది. ఆ తుఫాన్ ప్రభావం వల్ల ఇక్కడ ఉన్నటువంటి మౌలిక ఆరోగ్య సదుపాయాలు లేక చాలామంది ఇబ్బందులు పడుతూ జరిగింది. తుఫాన్ ప్రభావం వల్ల జలుబు, జ్వరము ఇట్లాంటివి జరగడం గానీ, లేదా జ్వరాలు రావడం గానీ, లేదా బేదులు ఇట్లాంటివి మోషన్స్ రావడం గానీ, మంచి ఆహారము, మంచి నీరు లేక నీరు కలుషితమయ్యి ఈ విధంగా వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోవడం జరిగింది. రెగ్యులర్‌గా వచ్చే జబ్బులు ఏమిటి అంటే ఆస్తమా గానీ, ఆయాసం గానీ, జ్వరాలు గానీ, లేదా కీళ్ళవాతంలో కీళ్ళ నొప్పులు ఎక్కువ అవ్వడము, నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఎక్కువ అవ్వడము, ఇలాంటి సమస్యలు, పిప్పి పండ్లు ఎక్కువ అవ్వడము, ఇవన్నీ కూడా చలికాలంకి ముడిపడినటువంటి సమస్యలన్నమాట. సో, వీటిలన్నిటికీ సంబంధించి మనము ఒక క్యాంప్ రన్ చేసి వాళ్ళకి ఉచితంగా వైద్యం ఇచ్చి, ఎవరైనా ప్రత్యేకించి ఇంకా పెద్ద వైద్యం కావాల్సి వస్తే వారికి కూడా మన హాస్పిటల్లో మన చైర్మన్ యొక్క సహకారంతో పూర్తి ఉచితంగా వైద్యం ఇచ్చే విధంగా, అది ఒకవేళ ఆపరేషన్ చేయాల్సి వచ్చినా కానీ, లేదా ఇతరత్ర వైద్య సదుపాయాలు ఒక 4 రోజులు హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలన్నా కానీ పూర్తి ఉచితంగా పేషెంట్స్‌కి ట్రీట్మెంట్ ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా.
నమస్తే, నా పేరు Adavaram Nagurayya, Trinity hospital chairman, Naidupeta. ఈరోజు మేము నల్లబల్లి గ్రామంలో ట్రినిటీ హాస్పిటల్ తరపున మిచిగాన్ తుఫాన్లో బాధపడిన పేషెంట్లందరికీ వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వాలని, వాళ్ళ మెడికల్గా సహాయం చేయాలనే ఉద్దేశంతో ఉచిత మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం అనేది. ఈ క్యాంపులో ఆర్థోపెడిక్ సంబంధించిన డాక్టర్ సందీప్ గారు, అదేవిధంగా పీడియాట్రిక్ చిన్నపిల్లలకు సంబంధించిన డాక్టర్ దీప్తి గారు, పంటి సమస్యలకు సంబంధించిన డెంటల్ డాక్టర్ లతీఫ్ గారు పాల్గొనడం జరిగింది. ఈ చుట్టుపక్కల ఉన్న పేద వర్గాలు, తర్వాత వయసు మళ్ళిన వాళ్ళు, రాలేని, అంటే టౌన్కు పోయి హాస్పిటల్లో చూపించుకోలేని వాళ్ళకి ఇక్కడ వాళ్ళ ఇంటి ముందర, అంటే ఈ నల్లబల్లి గ్రామంలో వాళ్ళ ఇంటి ముందరకు వచ్చి వాళ్ళని పరీక్షించి రక్త పరీక్షలు అయితేమి, తర్వాత వైద్య సహాయం అయితేమి వాళ్ళకి అందించి టెస్ట్ చేసి వాళ్ళకి కావాల్సిన టెస్టులు, మందులు.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.